నంద్యాల జిల్లాలో టీడీపీకి పవర్ఫుల్ లీడర్స్ ఉన్నారు. అందులో ఇద్దరు శివంగులున్నారు. ఒకరేమో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, మరొకరు నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి. వీళ్ళిద్దరూ జిల్లా పాలిటిక్స్ ను షేక్ చేస్తున్నారు. ఆళ్లగడ్డలో అక్కా బావా ట్యాక్స్ వసూలు చేస్తున్నారన్న వైసీపీ నేత గంగుల బిజేంద్ర రెడ్డికి కౌంటర్ ఇచ్చారు అఖిలప్రియ. తమ్ముడు బిజేంద్ర ఇలాంటి ఆరోపణలు చేస్తే అక్కనైనా తాను దయతలిచి ఊరుకుంటానేమో గాని బావ మాత్రం ఊరుకోడు, జాగ్రత్త అంటూ హెచ్చరించారు.
మిమ్మల్ని పార్టిసిపేట్ చేయకుండా మేము చేస్తున్నామా? అంత కర్మ మాకు పట్టలేదు. మీరు ఇంకొక రాజకీయాలు, ఇటువంటి రాజకీయాలు పక్క నియోజకవర్గాల్లో చూసింటారేమో కానీ ఆళ్లగడ్డలో మాత్రము రాజకీయాలు మేము ఒక పద్ధతి ప్రకారం తీసుకుపోతాము, దానికి తగినట్టుగానే ఉంటాయని చెప్పి తమ్ముడు నానికి మరొకసారి తెలియజేసుకుంటూ, నీకు ఇప్పుడైనా మూడు నిమిషాలు ఇచ్చినారు, నువ్వు ఇట్లనే సమాధానం చెప్పుకుంటూ వాస్తవాలు చెప్పకుండా నువ్వు ఇట్లాగే పనులు చేస్తే మాత్రము నీ పార్టీ వాళ్ళ, నీ సొంత పార్టీ వాళ్ళ నువ్వు మూడు నిమిషాలు కూడా కట్ చేసి నేను కూర్చోబెడతానని తమ్ముడు నానికి మరొకసారి తెలియజేసుకుంటూ, అక్కైనా మంచితనంతో వదిలేస్తుంది, మీ బావ వదిలిపెట్టడని మరొకసారి మీ నానికి తెలియజేసుకుంటున్నా.
వైసీపీ నేతైన గంగులపై ఏ రేంజ్లో వార్నింగ్ ఇచ్చారో సొంత పార్టీ నేతలు కూడా అదే రేంజ్లో హెచ్చరికలు జారీ చేస్తారు భూమా అఖిలప్రియ. ఆళ్లగడ్డ పరిధిలోని కార్యకర్తలెవరైనా తనను కాదని పార్టీ పదవులు తెచ్చుకుంటే నియోజకవర్గంలో అడుగు పెట్టనివ్వబోమని హెచ్చరించారు.
నేను లోకేష్ దగ్గరికి శ్రీకాంత్ అన్నని తీసుకుపోయి ఫస్ట్ నుంచి అన్న చేసినవన్నీ కూడా ఒక ప్రొఫైల్ తీసుకుపోయి లోకేష్ అన్నకి ఇచ్చినాం, చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చినాం. కానీ అదే మండలం నుంచి ముక్కు మోకం తెలియని వాడు ఎవడైనా వెళ్ళి పదవి కావాలని చెప్పి మాకు తెలియకుండా తీసుకుంటే మాత్రము ఆళ్లగడ్డ నియోజకవర్గంలో అడుగు కూడా పెట్టనివ్వమని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి కూడా అస్సలు తగ్గేదేలే అంటున్నారు. తన ప్రత్యర్థి బైరెడ్డి సిద్ధార్థరెడ్డికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. తమ్ముడు బైరెడ్డి, నువ్వు ఒరిజినల్ బైరెడ్డి కాదంటూ పంచులిచ్చారు. బైరెడ్డి వారసురాల్ని తానే అన్నారు.
రమ్మను, నేను సిద్ధంగా ఉన్నా. తమ్ముడు అనద్దయ్యా, నేను అదే చెప్తున్నాను. బైరెడ్డి వంశాన్ని కాపాడిందంటే ఈరోజు బైరెడ్డి శబరి, బైరెడ్డి సిద్ధార్థ కాదు. వాడికి ఎక్కడి నుంచి వచ్చిందండి బైరెడ్డి పేరు? బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ద్వారా పేరు తెచ్చుకున్నాడు. అంతేగాని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అని అనద్దండి. ఎక్కడ కూడా బైరెడ్డి బైరెడ్డి అనద్దండి. అది నా సొంత పేరు, నా ఇంటి పేరు.
టీడీపీ ఎంపీ బైరెడ్డి శబరి సొంత పార్టీ నేతలకు ఝలకిస్తున్నారు. శ్రీశైలం పర్యటనలో తనను అడ్డుకున్న బుడ్డా రాజశేఖరరెడ్డి అనుచరులతో శబరి వాగ్వాదానికి దిగారు. తన లోక్సభ నియోజకవర్గంలో తననే ఆపుతారా అంటూ ఫైర్ అయ్యారు. నంద్యాల లోక్సభ పరిధంతా తనదే అన్నారు. మొత్తానికి టీడీపీ శివంగులిద్దరూ జిల్లా రాజకీయాలను శాసిస్తున్నారు. విపక్ష పార్టీపై, సొంత పార్టీలోని ప్రత్యర్థులపై కూడా ఒకే రకమైన దాడి కొనసాగిస్తున్నారు.